బాలీవుడ్ నటుడు రణ్వీర్ సింగ్ నటిస్తున్న ధురంధర్ సినిమా షూటింగ్ సెట్లో ఫుడ్ పాయిజన్ అయినట్లు తెలుస్తోంది. లద్దాఖ్లోని లేహ్ జిల్లాలో ఈ సినిమా షూటింగ్ జరుగుతుండగా దాదాపు 120 మందికి పైగా సిబ్బంది ఫుడ్ పాయిజన్ బారిన పడ్డారు. వీరందరినీ లేహ్లోని ఎస్ఎన్ఎం ఆసుపత్రికి తరలించారు. చాలా మంది తీవ్రమైన కడుపు నొప్పి, వాంతులు, నిర్జలీకరణం, డీహైడ్రేషన్ వంటి లక్షణాలతో బాధపడ్డారు. ఈ సంఘటనకు కారణం సెట్లో వండిన ఆహారమేనని అనుమానిస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆహార నమూనాలను సేకరించి పరీక్షలకు పంపింది.